Hanamkonda ప్రభుత్వ ప్రసూతి హాస్పిటల్లో Warangal పశ్చిమ ఎమ్మెల్యే Naini Rajender Reddy మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలలో ప్రతి కుటుంబానికి మెరుగైన వైద్యం అందేలా ఆరోగ్య తెలంగాణ వైపు కాంగ్రెస్ ప్రభుత్వం మరో అడుగు ముందుకు వేసిందని, గతంలో ఆరోగ్యశ్రీ కింద కుటుంబానికి 5 లక్షల పరిమితి ఉండేదని, కానీ ఇప్పుడు దాన్ని సంవత్సరానికి 10 లక్షలు పెంపు చేశారని, ఈ పథకం అన్ని ఆరోగ్యశ్రీ ఎంపానల్ హాస్పిటల్లో తక్షణమే అమల్లోనికి వస్తుందని పశ్చిమ ఎమ్మెల్యే Naini Rajender Reddy తెలిపారు.
ఇక్కడికి వచ్చినటువంటి అక్కా చెల్లెలు అందరికి కూడా, అన్న తమ్ములందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమం మొదటికేళ్ళు కూడా నేను ప్రతి ప్రెస్ మీట్ల ప్రతి దగ్గర కూడా తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. ఆరోగ్యశ్రీ ఫీజు మొట్టమొదట ఆరోగ్యశ్రీ అనే వచ్చేది. ఎందుకంటే ఇది ప్రాణం చాలా విలువైనది. దానికి ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే అర్హులైన ప్రతి ఒక్కరికి కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ ఆరోగ్యశ్రీ రావాలని మొదటికేళ్ళు కూడా మేము కోరుకున్నాం. అది రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఇవ్వటం, దాన్ని ప్రతిసారి మేము స్మరించుకోవటం, అంటే గుర్తు చేసుకోవటం. దీనిని కొన్ని కొన్ని సందర్భాలలో హాస్పిటల్లో తీసివేయబడ్డది, కొన్ని హాస్పిటల్లో ఇక్కడ హాస్పిటల్లో లేదు అని అన్నప్పుడల్లా కొద్దిగా బాధపడేది. కానీ ఇవాళ దాన్ని 5 లక్షల నుంచి Revanth Reddy గారు 10 లక్షలు చేయటం చాలా సంతోషంగా ఉంది. అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని గతంలో మీరు అందరు చేయలేదని కాదు, ప్రాణాలను తాకట్టు పెట్టి కోవిడ్ సమయంలో ఇంతకుముందు అజీజ్ గారు చెప్పినట్టు కూడా మీ యొక్క సేవలు మరవలేని జీవితం అవి. సరే, మీ అందరు మీకు తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలిసిన విషయమే ఇది. కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారులు అందరూ కూడా మనం దీన్ని పూర్తి స్థాయిలో అర్హులైన ప్రతి ఒక్కరికి అందే విధంగా ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇక్కడ చెప్పకూడదు ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ కూడా అది బడుగు బలహీన వర్గాలకు, పేదలకు, అర్హులైన ప్రతి ఒక్కరికి వీటిని చదువుకునేటానికంటే చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళు పని చేసుకుంటూ తన పిల్లల్ని పెద్ద పెద్ద చదువులు చదివించాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. అది కూడా ఫీజు రియంబర్స్మెంట్ కూడా చాలా మంచి కార్యక్రమాలు అవి.
మహిళలకి మొట్టమొదటి వచ్చినాయన్నీ కూడా మహిళలకి వచ్చినాయి మీ అందరికీ. రాబోయే కాలంలో కూడా 50% రిజర్వేషన్ కూడా Sonia Gandhi గారు మీకే తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రతి దాంట్లో కూడా. ఏదేమైనా పెద్దరికం వేదిక ఇచ్చిన బాధ్యత మనందరి బాధ్యత ఉన్నది కాబట్టి పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా వాగ్దానం చేసిన 6 గ్యారంటీలలో 2 రిలీజ్ చేయబడ్డది. 100 రోజులలో పూర్తి చేస్తామని చెప్పినాం. వాటిని రెండింటిని మొట్టమొదటి గెలిచిన 2 రోజులకే చేయటం కూడా కేవలం Congress Party మాత్రమే కాపాడగలదు, చేయగలుగుతుంది అనేది. ఎందుకంటే గతంలో కూడా చూసినాం ఎన్నో వాడకు 2 పథకాలు ఇచ్చేది, తెల్లారు అవపడకపోయేది, మళ్ళీ తెల్లారుంటే ఇంకో పథకం వచ్చేది. కానీ ఇప్పుడు Congress Party మొదటికెళ్ళి కూడా ఏ పథకం ఇచ్చినా ప్రతి ఒక్కరికి అందేలా, అర్హులైన ప్రతి ఒక్కరికి అందించే విధంగా ఉండే వాటిని అందరం కలిసికట్టుగా Warangal Hanamkonda పేరుని మీ అందరి సహాయ సహకారాలతోటి ప్రథమ స్థానంలో ఉండే విధంగా మన అందరం కలిసికట్టుగా పనిచేద్దామని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.